ఆయిల్ వేడెక్కేలోపు మనం అవి కలుపుకుందామండి చికెన్కి. అల్లం పేస్ట్, కారం, సాల్ట్, చికెన్ మసాలా, పసుపు, గరం మసాలా. ఇది కూడా గరం మసాలే. అంటే మూడు రకాల మసాలాలు అన్నమాట. కలర్ కావాలనుకుంటే కలర్ వేసుకోవచ్చండి, బాగుంటుంది. మీకైతే ఎలా వీడియోలో ఒక చిట్కా చెప్తానండి, నేను మధ్యలో చెప్తాను, వీడియో మధ్యలో. చిట్కా, షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ఏమున్నా సరే ఆ చిట్కా అయితే వాడొచ్చండి. నొప్పులు ఉన్న వాళ్ళు వెంటనే తగ్గిపోద్ది. కున్న ఒక పది నిమిషాలకే దాని ప్రభావం చూపించిద్ది. కానీ చెప్తానండి, నేను వీడియో మధ్యలో చెప్తాను. ఇలా వేసుకున్నా బాగుంటుందండి,
ఫోటో.
బాగుంటుంది. మళ్ళీ మనం రెండోసారి కూడా వేసుకోవాలండి. ఇంతే కూడా అనేది నేను చూపిస్తా ఎలా అనేది. కలర్ చిట్కా చెప్తానని చెప్పా కదండి. పాల ఇంగువ అని ఉంటుందండి, పాల ఇంగువ, పాల ఇంగువ అది ముద్ద ఇంగువ అంటారు.
కొంచెం నీళ్ళు పోసినట్టున్నారు.
ముద్ద ముద్దగా ఉంటుంది ఇంగువ, పాల ఇంగువ. అది తెచ్చుకొని వారానికి ఒకసారి ఒక గురిగింజ మందం వేసుకుంటే కీళ్ళ వాతం ఉన్న మామూలు నొప్పులైనా ఏవైనా తగ్గిపోతాయండి. ఇందాక నేను మసాలాలు అన్నీ కలుపుకున్నా కదండి, ఇగో తీసి పెట్టుకున్నా ఒక పక్క. ఇది మళ్ళీ నేను నూనెలో ఫ్రై చేస్తానండి. మనం ఆ ముక్క తినేటప్పుడు ఇది నంజుకోవచ్చు, చాలా బాగుంటుంది. పల్లి నూనె అండి, అందుకే ఇంత నుజ్జు నుజ్జుగా వస్తుంది. పల్లి నూనె వేస్తే ఇలాగే ఉంటుంది.
లైన్లో ఇందులో గుజ్జు ఉందండి, నేను మళ్ళీ కొంచెం వేగినాక తీసా నేను. ఇది బాగుంటుంది. మనం సపరేట్గా ఇది వేయించుకొని పెట్టుకోవాలి. ఇది కరకరలాడుతా బాగుంటుందండి, ఎగ్గుతో చేసింది కదా.